ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అయితే అహంకారము అనేటువంటి మేఘము నశించిపోయింది. ఆశ అనేటువంటి దావాగ్ని ఏదైతే ఉన్నదో అది కూడా వదిలిపోయింది. విశాలమైనటువంటి ఆత్మరూపము అనేటువంటి పర్వతానికి నమస్కారము అని ప్రహ్లాదుడు ఈ విధంగా విచారించుకుంటూ బుద్ధి చేత ప్రతిబింబితమైనటువంటి చైతన్యము అనేటువంటి యక్షుడు హృదయ కమలములో నివసించేటువంటి వాడు అయినవాడు సర్వజీవుల యొక్క మానస హంసయగు ఆత్మ ఏదైతే ఉన్నదో దానికి నమస్కరిస్తూ ఉన్నాను. అంతేకాదు పంచప్రాణాలు అన్నప్పుడు సమాన వ్యాన ఉదాన ప్రాణ అపాన వాయువులు, దశేంద్రియాలు అన్నప్పుడు జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, శ్రోత్రము త్వక్కు చక్షువు జిహ్వ ఘ్రాణము అనేటువంటి జ్ఞానేంద్రియాలు, మరి వాక్కు పాణి పాద గుహ్య పాయువు అనేటువంటి కర్మేంద్రియాలు, ఈ యొక్క ఇక అంతరేంద్రియాల్లో ఉండేటువంటి మనసు బుద్ధి అనేటువంటి ఈ పదిహేడు ఇంద్రియాలదే సూక్ష్మ శరీరము. ఈ సూక్ష్మ శరీరము పదహారు కళల చేత కల్పితమైనటువంటి రూపమే కలిగినది. అయితే అది అవయవాలు ఉన్నవా అంటే లేవు. అమృత రూపమై ఉన్నది అంటే మృతప్రాయము కానటువంటిది. అయితే శాశ్వతమే అయినటువంటి ఓ పూర్ణాత్మ స్వరూపమా నీకు వందనములు. సదోదితమై అంటే ఎల్లప్పుడూ కూడా మరి ఉద్భవించినది అయి లేదా ఉదయించినది అయి ఉన్నటువంటిది, శాంతమై హృదయస్థ అజ్ఞాన మహా అంధకార వినాశకము జరిగినది అయి సర్వవ్యాపి అయినటువంటి అదృశ్య రూపంలో ఉన్నదై ప్రకాశిస్తూ ఉన్న చిద్రూప సూర్యునికి నేను పెక్కు నమస్కారాలు చేస్తూ ఉన్నాను. ఎల్లప్పుడూ కూడా ఉదయించి అంటే శాశ్వతముగా సిద్ధించినది అయ్యి శాంతమై హృదయస్థ అజ్ఞానం అంటే హృదయం లోపల ఉండేటువంటి అజ్ఞాన మహా అంధకారము అంతా నశించిపోయినటువంటి సర్వవ్యాపి అయినటువంటి అదృశ్య రూపమైన ఉన్నటువంటి అదృశ్య రూపంలో ప్రకాశించే ఆ చిద్రూప సూర్యునికి పెక్కు వందనాలు అని చెబుతూ, అంతేకాదు మరి తైలరహితమై అంటే నూనె లేకుండా పరమ ప్రేమ ప్రదీకమై ప్రదీపకమై ఎలాగంటే పరమ ప్రేమతోనే అది ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఒత్తిని వృత్తి యొక్క నిష్క్రమణము ఒత్తి కలిగి, అంటే వృత్తి అనేటువంటిది నశించిపోయింది. ఆ నశించిపోయినటువంటి అంటే నూనె లేకనే ఒత్తి కలిగి పదార్థ స్వభావాలు అన్నింటికీ కూడా ఆధారమై ఉన్నటువంటి బుద్ధి ప్రకాశకమై భాషించే ఆత్మదీపానికి నమస్కారము అని చెబుతూ మదనానల సంతప్తే సీతేనా మనసా మనః భగ్నమంతర్మయ తప్తామయ సేవా బలాదయ. కామాగ్ని సంతప్తమైన మనస్సు అనేటువంటి ఏ విధంగా కామము అనేటువంటి కోరిక అనే అగ్నిలో బాగా కాల్చబడినటువంటిది, నశింపజేసేటంత వేడి ఎక్కిపోయినటువంటి మనస్సు అనే తప్తలోహాన్ని శమము మొదలైనటువంటి గుణాలతో కూడుకొని మనస్సు అనే శీతలమైన లోహము చేత నేను ఛేదించి వేశాను. ఎలాగంటే చల్లని ఇనుము చేత, అంటే సుత్తి మొదలైన వాని చేత. ఇప్పుడు ఒక వేడి చేసినటువంటి కడ్డీని దానిని మనకు అనుగుణంగా ఉంచుకోవాలి అంటే మళ్ళీ ఇంకొక ఇనుప వస్తువే కావాలి. ఆ ఇనుప వస్తువు అది కూడా సుత్తి లాంటిది. ఆ సుత్తితో వంగగొట్టినప్పుడు మాత్రమే అది వంగుతుంది. అలాగే చల్లని ఇనుము చేత కాలిని ఇనుముని ఛేదించినట్లుగానే చల్లని ఇనుమేంటి సుత్తి లాంటిది. అయితే కాలిని ఇనుము దాన్ని ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఉంచుకోవడానికి అంటే ఆ విధంగా వంచబడినట్లుగానే శమము దమము మొదలైన వాటితో కూడుకొని అంతరేంద్రియ బాహ్యేంద్రియ నిగ్రహాలతో కూడుకొని శీతలమైనటువంటి మనస్సు చేత కోరికల చేత వేగబడేటువంటి మనస్సుని ఆ కోరికల చేత వేగబడి అగ్ని చేత కాల్చబడినటువంటి ఆ మనసుని నేను ఇప్పుడు బలాత్కారంగా ప్రసన్నమైన మనసుతోటి ఈ కోరికల చేత కాల్చబడిన మనసును నేను ఛేదించి వేచాను అని చెబుతూ ఇంద్రియేణేంద్రియం చిత్వా చిత్వా చ మనసా మనః అహంకృతిమహంకృత్వా చిత్వా శేషో జయామ్యహం. సాక్షి చైతన్యం వైపుకు మరలా కూడా ఇంద్రియాల చేత బహిర్ముఖంగా పోయేటువంటి ఇంద్రియాలను నిగ్రహించాను. నిగ్రహించి ఆ విధంగానే శుద్ధ మనసు చేత మలిన మనసును జయించాను. అలాగా జయించేసి ఆత్మాహంకారము చేత అహంకారాన్ని విచ్ఛిన్నము చేశాను. ఏ విధంగా అంటే నేను ఆత్మస్వరూపాన్నే అనేటువంటి భావన చేత దేహాహంకారము ఈ దేహమే నేనేనేటువంటి ఆ జ్ఞాన ఆవృతాన్ని తొలగించి వేశాను. అలా చేసి మిగిలినటువంటి చిన్మాత్ర స్వరూపమైన స్థితి కలిగి ఆ చిన్మాత్ర స్వరూపమందు స్థితి కలిగి నేను ఇప్పుడు సర్వం కంటే కూడా ఉన్నతంగా ఉత్తమంగా నేను ప్రకాశిస్తూ ఉన్నాను. ఎలాగంటే ప్రత్యేగాత్మ తత్పరాలైనటువంటి అంతర్ముఖాలే అయినటువంటి ఇంద్రియాల చేత బహిర్ముఖ ప్రవృత్తి కలిగినటువంటి ఇంద్రియాలను ఛేదించాను. అలాగే ఆత్మతో తత్పరమైనటువంటి మనసు చేత దృశ్య తత్పరమైనటువంటి మనస్సును కూడా ఛేదించాను. పవిత్రమైనటువంటి అహంకారము చేత నేను దుష్టాహంకారాన్ని ఛేదించి వేశాను. ఇలాగా అన్నీ ఇలా అహంకారాన్ని, మనసుని, మరి ఈ ఇంద్రియాలను అన్నింటి యొక్క మరి ఆ చలనాన్ని నేను ఛేదించి వేయగా మిగిలిపోయినటువంటి ఏ సన్మాత్ర ప్రత్యేగాత్మయగు నేను, మీరే మిగిలిపోయినటువంటి సన్మాత్మనే నేను. ఆ సన్మాత్ర ప్రత్యేగాత్మను అయిన నేను సర్వానికంటే కూడా ఉత్తముడునై నేను ప్రకాశిస్తూ ఉన్నాను అని చెబుతూ భావేన భావమాచిద్య హిత్వా తృష్ణామతృష్ణయా నిష్పిష్య ప్రజ్ఞన ప్రజ్ఞయా ప్రజ్ఞాగ్నోగ్నగ్నః సత్యోసి తే నమః. ఓ ఆత్మదేవా, శ్రద్ధ చేత ఆ శ్రద్ధను నేను జయించి వేశాను. అంతేకాదు, సంతుష్టి చేత కోరికను కూడా నాశం నాశమునర్చాను. విచారము చేత ఏ తత్వ విచారము జ్ఞాన విచారము ఉన్నదో దాని చేత అవిచారము అంటే ఆ జ్ఞానస్థితిని అంతం చేసేసాను. జ్ఞాతృత్వాభిమానరహితుడనై అంటే నేను కర్తను అనేటువంటి అభిమానము నశించిన వాడనే, కేవలము జ్ఞప్తి మాత్రమే, గురుతు మాత్రమే ఉండేటువంటి ఏ వెలుగు అంటే ఏ ప్రకాశ స్వరూపమైన సత్యాత్మ స్వరూపమైన ఉన్న నీకు నమస్కారము అని చెబుతూ, ఎలాగంటే ఆత్మభావము చేత దృశ్యభావాన్ని ఛేదించాను, తృష్ణారాహిత్యము చేత మరి సంతుష్టి చేత అంటే కోరిక లేకుండా ఉండేటువంటి విధానము చేత కోరికను కూడా జయించాను. ప్రజ్ఞ అంటే వివేకము చేత ఏం చేశాను, ఆ వివేకాన్ని పిండి వేశాను. అంతేకాదు, జ్ఞాతృత్వము అనేటువంటి అభిమాన శూన్యమై నేను జ్ఞాతను, నేను జీవుడును అనేటువంటి అభిమానము నశించిన వాడనై కేవలము జ్ఞప్తి మాత్రమే అంటే చిద్రూప మాత్రమే సత్యస్వరూపమై వెలయుచూ ఉన్నటువంటి ఓ నా ఆత్మస్వరూపమా నీకు నమస్కారము అని చెబుతూ మనసా మనసి చిన్నే నిరహంకారతాం గతే భావేన గలితే భావే స్వచ్ఛ తిష్టామి కేవలః. మనసు చేత మనసు ఛేదింపబడింది.
అలా ఛేదింపబడగా ఏమైంది? అహంకారము నశించిపోయింది. అహంకారము నశించిపోగా బ్రహ్మాహం భావము చేత నేను బ్రహ్మమునే అయితిని అనే భావము చేత నేను దేహమును అనే భావాన్ని నశింపజేశాను. ఇప్పుడు నేను కేవలము చిద్రూపుడనయ్యే ఉన్నాను అని చెబుతూ శుద్ధమైన మనస్సు చేత అశుద్ధమైన మనసుని చిన్నము చేశాను. అంతేకాదు, నిరహంకారత్వము కలగగా ఆ బ్రహ్మ యొక్క భావము చేతనే దేహము అనేటువంటి అహంభావాన్ని నశింపజేశాను. నేనిప్పుడు కేవలము స్వచ్ఛమైన చిదాత్మ రూపుడనై వెలయుచూ ఉన్నాను. నిర్భావం నిరహంకారం నిర్మనస్క మనీహితం కేవలం స్పంద శుద్ధ శుద్ధాత్మన్యేవ తిష్టతి మే వపుః. భావనారహితమై అహంకారము మనస్సు అనేది వదిలివేసిన దానియే ఏ కోరిక కూడా లేక నా శరీరము ఇప్పుడు కేవలము ప్రాణక్రియ మాత్రము చేతనే శుద్ధాత్మయందు నెలకొని ఉన్నది. ఎలాగంటే భావనారహితమై ఎటువంటి భావాలు లేవు, అహంకార మనోవర్జితమై ఇక నేను నా మనసు అనేటువంటివి కూడా లేవు, నశించిపోయినవి. ఏ కోరిక కూడా నాకు లేదు. మనస్సు ఉంటే కదా కోరిక అనేది ఉత్పన్నమవుతుంది. అహంకారము లేదు, నేను లేను, నా మనసు లేదు. అందుకని దానివల్ల ఏ కోరిక కూడా లేదు. ఇప్పుడు నా శరీరము కేవలము ప్రాణక్రియ మాత్రముతో కూడుకొని ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలతో కూడుకొని ఆ శుద్ధాత్మ యందు మాత్రమే నెలకొని ఉన్నది అని చెబుతూ, అంతేకాదు భోగము ఐశ్వర్యము మొదలైనటువంటి సంప్రదానము చేత లీలామాత్రమున తమ యొక్క భక్తి కోటి భక్త కోటి భక్తులను అనుగ్రహించేటువంటి విశ్వేశులకు బ్రహ్మ విష్ణు మహేశాదుల కంటే కూడా అధికమై పరమశాంతియుతమైన నిరతిశయానందము నందు నాకిప్పుడు విశ్రాంతి అనేటువంటిది లభించింది. అంతేకాదు, ఎలాగంటే మోహము అనేటువంటి బేతాళము అస్తమించింది, అహంకారము అనే రాక్షసుడు నశించిపోయాడు, దురాశ అనే పిశాచం కూడా తొలగిపోయింది. ఇప్పుడు నేను సంతాపరహితుడనే అయ్యాను. అంటే తృష్ణ అనేటువంటి త్రాటిని తెంచుకొని, అంటే కోరిక అనేటువంటి తాడును తెంచేసుకున్నాను. నా శరీరము అనేటువంటి పంజరము నుండి దురహంకారము అనే పక్షి ఇప్పుడు ఎక్కడికో ఎగిరిపోయింది. జ్ఞానము అనే అభ్యాసము, జ్ఞానాభ్యాసము, జ్ఞానాన్ని అభ్యసించడం అనే ధూళి చేత ఎగురుగొట్టబడినది అహంభావం అనే పక్షి ఘనమైన అజ్ఞానమును, అజ్ఞానము అనే గూటిని వదిలేసింది. వదిలేసి నా దేహము అనేటువంటి వృక్షం నుండి ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయింది అహంభావము అనేది. అహంభావం ఏ విధంగా పారద్రోలబడింది, ఎలా పారిపోయింది? జ్ఞానము యొక్క అభ్యాసము చేతనే అహంభావము అనేది నశించిపోయింది. అహంభావము అనబడేటువంటి అజ్ఞానము నశించిపోయింది. అంతేకాదు, దురాశల చేత కూడా దేహాదుల యందు, దేహము మొదలైన వాటి యందు ఆత్మాభిమానము చేత, అంటే ఈ దేహాదులనే సత్యము నిత్యము అని భావించి నప్పుడు అదంతా మలినమైపోయి భయరూపమైనటువంటి సర్పాలకు హితం చేసేనట్లుగానే అసంఖ్యాకములైన అంటే లెక్కలేనన్ని వాసనలు ఇప్పుడు సౌ నా యొక్క సౌభాగ్యవశము చేత ఆ జ్ఞాన అభ్యాసము చేత అవన్నీ కూడా నశించిపోయినవి. అంతేకాదు, ఎంత ఆశ్చర్యము, ఇంతకాలము కూడా నేను ఎలా ఉన్నాను అంటే అబద్ధ రూపమైనటువంటి ఘనమైన అహంకారము నే ఆశ్రయించుచూ ఉండినట్టి ఆ నేను ఎవడను? ఇన్నాళ్ళు అహంకారాన్ని ఆశ్రయించుకుని ఉన్నానే, మరి అదంతా అబద్ధంతో పుట్టుకొచ్చినదే. అప్పుడు ఉన్నటువంటి వాడి నేనెవడను? ఇప్పుడైతే ప్రత్యక్షంగా నేను నిరతిశయానంద స్వరూపుడనే అయ్యాను. ఎలాగంటే అపరిచ్ఛిన్నమైనటువంటి బ్రహ్మ సాక్షాత్కార వృత్తియుతుడనయ్యాను కదా. నేను అహంకారము ఆ యొక్క బ్రహ్మ సాక్షాత్కార వృత్తితో కూడుకొని ఉండడం వల్ల నేను అహంకారము అనేటువంటి కృష్ణ మేఘము నుండి, నల్లని దట్టమైన మేఘము నుండి అహంకారము అనబడే దాని నుండి ఇప్పుడు పూర్తిగా విముక్తుడనయ్యాను. అంతేకాదు, వాక్య ప్రమాణము చేత చూడబడి మననము చేత లెస్సగా పొందబడినది అయినటువంటి సమాధి యందు మనసు చిరకాలము కూడా సంలగ్నం చేయడం చేత నాకు ఏమి లభించింది అంటే స్వాత్మానుభవము. అంటే దేహభావం లాగానే ఇంతకుముందు ఈ ఇదిలే ఈ సమాధి స్థితి నేను పొందకమునుపు, జ్ఞానాభ్యాసం చేయకమునుపు నేను దేహభావమునందు ఆత్మభావాన్ని పెంచుకుని ఉన్నాను. దేహమే సత్యమనే భావాన్ని పెంచుకున్నాను. ఇప్పుడు ఆ అహంకారం అనే అజ్ఞానము జ్ఞానాభ్యాసం ద్వారా నశించిపోగా నా యొక్క స్వాత్మ స్వాత్మానుభవమునందు నేను మరి భగవంతుడగుని ఆత్మను నేను నియోగించాను అని చెబుతూ, అంతేకాదు ఇప్పుడైతే విషయశూన్యమైనటువంటి అంటే ఎటువంటి విషయాలు లేవు, మనన వివర్జితమైనట్టి ఎటువంటి ఆలోచనలు లేవు, అన్నీ వదిలిపోయినవి. ఈషణారహితమై అంటే ఏషణాత్రయము, మరి ధనేషణ, ధారేషణ, పుత్రేషణ అనేటువంటి ఏషణాత్రయాలు అనబడేటువంటి వాటి ద్వారా అంటే అవి కూడా నశించిపోయినవి. ఏషణాత్రయము అనేటువంటి దానికి మనం ఇక్కడ ఒక చిన్న పోలిక చెప్పుకుందాం. ఒక అతను భార్యను బిడ్డను తీసుకున్నాడు. తీసుకొని ఎక్కడికి వెళ్తున్నాడు? వేరే గ్రామం వెళ్ళాలి. ఎప్పటిలాగా అప్పుడు ప్రయాణ సౌకర్యాలు లేవు. సరే, ఆయన వెళ్ళే దారిలో ఒక నది అడ్డం వచ్చింది. ఆ నది కొంచెం నీళ్లు లోతుగా ఉన్నవి. సరే, ఈ నదిని దాటి ఆవలికి వెళ్దాము అనుకున్నారు. కొంచెం దూరం ఆయన భార్యను, బిడ్డను, ధనం మూటను, అంటే ఆయన ఉన్నటువంటి ఊరిని వదిలివేసి మరో ఊరు, ఆయన జీవన వృత్తి మరో చోట అయితే చక్కగా జరుగుతుంది అని ఉద్దేశపడి ఈ మూడు తీసుకొని బయలుదేరాడు. ఏ విధంగా? భార్య, బిడ్డ, ధనము. ఈ మూటిని తీసుకొని వెళ్ళే సమయంలో నదిలోకి దిగారు. నదిలో కొంత దూరం బిడ్డను చేతబట్టుకున్నాడు, భార్యను చేతబట్టుకు భార్య నడుస్తుంది, తన ధనపు మూటను ఎత్తిన పెట్టుకున్నాడు, వెళ్తూ ఉన్నాడు. ఆ ధనపు మూట అంతకుముందు చంకన పెట్టుకున్నాడు, వెళ్తూ ఉన్నాడు. కొంత దూరం వెళ్ళేటప్పటికి కొంచెం ప్రవాహం వస్తూ అనిపించింది. అప్పుడు ఆయనకి మోకాలు లోతు వచ్చింది. సరే, చకచకా నడిచి ఆ అవలి ఒడ్డుకు వెళ్ళాలి, ఆ తీరాన్ని చేరాలి అనుకునేలోగానే ఆ యొక్క ప్రవాహం యొక్క వేగం అధికమైంది. ఎప్పుడైతే ప్రవాహ వేగం అధికమైందో దాని ప్రకారం ఆయన యొక్క పయనం కూడా బిడ్డను వేగవంతంగా ఎత్తుకున్నాడు. ఎత్తుకొని భార్యను చేతపట్టుకున్నాడు, ధనపు మూట సంకలో దీన్ని ఎత్తున పెట్టుకున్నాడు, చకచకా నడుస్తూ ఉన్నాడు. వాళ్ళు ఇంకా నది తీరానికి చేరుదాము అనుకుంటూ ఉన్నంతలోనే ప్రవాహ వేగం ఉప్పొంగి వచ్చింది. అంటే అవతల ఎక్కడో వర్షాలు పడి కొండల మీద పడి మొత్తం కూడా ఉప్పొంగి వరదలై ఈ నది కూడా అలా ఉప్పొంగి ఒక్కసారిగా వచ్చేసింది. నీటి ప్రవాహ వేగాన్ని ఎవరూ అధిగమించలేం కదా. అలాగే ఆయన ఏమనుకున్నాడు అంటే, నేను ఇప్పుడు ఈ మూటిని తీసుకొని తీరాన్ని చేరలేను, మరి ఈ మూటిలో ఏదో ఒకటి వదిలేస్తే తప్ప నేను తీరాన్ని చేరుతాను. బిడ్డ పోయాడా, భార్య ఉన్నది కాబట్టి ఇంకో బిడ్డను కంటాను. అందుకని ఇక ఈ మూటి మీద ప్రేమతోటే ఆయన ఈదవలసిన కాడికి లాక్కోవలసిన కాడికి లాక్కొని వెళ్ళినా కూడా నది తీరాన్ని చేరలేకపోయాడు. ప్రవాహం అధికమైపోయింది. బిడ్డను ప్రవాహంలో వదిలేశాడు. ఎందుకు? భార్య ఉన్నది కాబట్టి మరొక బిడ్డను కనవచ్చు అనుకున్నాడు. అనుకుని వదిలేశాడు. సరే, ఇంకా వెళ్తూ ఉంటే నదీ తీరం ప్రవాహం ఎక్కువయ్యేటప్పటికి తీరం కూడా దూరం అయ్యింది. పాపం నడుస్తూ ఉన్నాడు. అలా ఆ నీళ్ళల్లో అడుగు సరిగా పట్టల్లా, తను తానే నిలదొక్కుకోలేకపోతున్నాడు. ఆ ధనపు మూటని భార్యని పట్టుకున్నాడు. ఎంతసేపైనా సరే తీరం చేరలేక అక్కడే అవస్థపడుతూ అనుకున్నాడు, ఏమని?
భార్య ఉన్నది, ధనమున్నది, అయితే ధనం పోయిందో మళ్ళీ నేను సంపాదించలేను. ఒకవేళ భార్యను వదిలేశాననుకో ధనాన్ని తీసుకొని నేను తీరాన్ని చేరగలుగుతాను. కాబట్టి ఈ భార్య పోతే మరొక వివాహం చేసుకుంటాను, అప్పుడు సంతానాన్ని కంటాను. ముందు ధనం ఉంటే కదా ఇవన్నీ కూడా సమకూరుతాయి అని భార్య చెయ్యి వదిలివేశాడు. ఆ భార్య వెళ్ళిపోయింది, ప్రవాహంలో కొట్టుకుపోయింది. ధనం మూట నెత్తిన పెట్టుకున్నాడు, ఈదుతున్నాడు. అతని కలివి కావట్లా. ఎందుకు అంటే ప్రవాహం ఉధృతమైపోయింది. ఆయన దాని మీద ఉధృతమై చిట్ట చివరికి ఏమనుకున్నాడు అంటే, నేను ఈ ధనపు మూటను తీరాన్ని చేర్చలేను. ఈ ధనపు మూటను పట్టుకుంటే నా యొక్క శరీరం కూడా ఈ ప్రవాహంలో కొట్టుకుపోతుంది, అప్పుడు ఊపిరి ఉండదు. అందుకని ఊపిరుంటే మరి ఏదో ఒకటి చేసుకునైనా ఈ ధనాన్ని మళ్ళీ సంపాదించుకుంటాను అనుకొని ఆ ధనాన్ని వదిలేశాడు. అది కూడా కొట్టుకుపోయింది. కొట్టుకుపోవడం వల్ల ఆయన తన యొక్క దేహాన్ని సురక్షితంగా మరి తీరానికి చేర్చుకున్నాడు. అంటే ఇక్కడ మోక్షగామి అయినటువంటి వాడు ఏం చేస్తాడు అంటే ఈషణాత్రయం, ధనేషణ, ధారేషణ, పుత్రేషణ అనేటువంటి ఈ ఈషణాత్రయాలను అంటే ఇప్పుడు వాళ్ళ ముగ్గురిని తీసుకెళ్ళి నీళ్ళలో కలపాలా అంటే అది కాదు అర్థం. అసలు ఇక్కడ విషయం ఏమిటి అంటే ఎవరైతే భార్యను పోషించవచ్చు, బిడ్డలను అభివృద్ధి చేయవచ్చు, ధనాన్ని సమకూర్చుకోవచ్చు, ఇవన్నీ కూడా ఇటువంటి చేయాలంటే అర్థాన్ని సమ అంటే ధనాన్ని సంపాదించుకోవాలి. ధనము ధర్మబద్ధమైనటువంటి సంపాదన అయి ఉండాలి. అందుకే ధర్మము, అర్థము, కామము అనేటువంటి మూడు పురుషార్థాల గురించి చెప్పింది. ధర్మాన్ని అనుసరించే అర్థము అంటే ధనాన్ని సంపాదించాలి. ధర్మాన్ని అనుసరించినటువంటి ఆ ఆ కర్మ చేసి ఆ కర్మ ప్రకారం ధనాన్ని సంపాదించి ఆ ధనంతో తన యొక్క కోరికలను నిర్వర్తించుకోవాలి. అంటే ఏదైనా సరే ధర్మానికి లోబడి ఉండాలి, ధర్మబద్ధమై ఉండాలి అని మొట్టమొదట పెట్టినటువంటి ఇహ సంబంధమైన జీవితానికి సంబంధించినటువంటి పురుషార్థాలు మూడు కూడా ధర్మము, అర్థము, కామము అనేటువంటిది ధర్మానికి లోబడి చేయాలి, ధర్మానికి అనుసంధానమై ఉండాలి, ధర్మాన్ని అతిక్రమించకుండా ఉండాలి. ఏ కోరిక చేసినా, ఏ కోరికను అనుభవించినా, ఏ ధన సముపార్జన చేసినా ధర్మాన్ని అతిక్రమించకూడదు అని చెబుతూ, అయితే ఈ ఈ మూడింటిని ఎప్పుడైతే వదిలేశాడో వానికి, ఆ జీవునికి ఇక స్వేచ్ఛ వచ్చింది. ఆ స్వేచ్ఛ ద్వారా వాడు సంతృప్తిగా తీరాన్ని చేరాడు. మరి వాడు అనుకున్నదేదో చేసుకున్నాడు. అట్లాగే మోక్షాన్ని పొందాలి అనుకునేటువంటి వాడు ఈ జంజాటం అనేటువంటిది వదిలేయాలి అని అర్థం కాదు. వారి పట్ల ఉన్నటువంటి గాఢానురాగత, దృశ్య సంబంధం పట్ల ఆసక్తి ఏ విధంగా వదిలివేస్తూ ఉన్నామో, వైరాగ్య తత్వచింతన అనేది ఎలా కలిగి ఉన్నామో, దాని ద్వారా మన శరీరాన్ని ఎంత పరిపోషించుకుంటున్నామో, అదేవిధంగా భార్య పట్ల, ధనము పట్ల, బిడ్డల పట్ల కూడా ఉదాసీన భావంతో తనదైనటువంటి ధర్మాన్ని నిర్వర్తించాలే కానీ అంటుకుపోయి అదే లోకం వాళ్ళకి నేనే కర్తను అనేటువంటి విషయాలలో తాను మునిగిపోయి చివరికి తన వినాశనాన్ని తను కొని తెచ్చుకోకూడదు అని తెలియజేస్తూ, అంతేకాదు ఈ విధంగా మరి ఇప్పుడు నేను ఏ విధంగా ఉన్నాను అంటే విషయశూన్యమైనటువంటి మనసు, అంటే విషయాలతో నశించిపోయినటువంటి విషయాలను దూరీకరించినటువంటి మనసు కూడా వదిలేశాను. ఏషణారహితమై ఇటువంటి ఈ ధారేషణ ధనేషణ పుత్రేషణ అనేటువంటి ఏషణ అంటే కోరిక, ఇవి కూడా లేవు. ఈ లేనటువంటివి ఏవి అంటే అహంకార భ్రమలన్నీ కూడా నేను లెస్సగా పరిత్యజించేశాను. అలా పరిత్యజించక నాకు రాగరహితమైంది. అంటే దేని పట్ల నాకు ఆసక్తి లేదు. భోగేచ్ఛా వివర్జితమైనట్టి భోగాల పట్ల అనుభవయుక్తములైనటువంటి ఏ భోగాలైతే ఉన్నాయో వాటి పట్ల నాకు ఎటువంటి ఇచ్ఛ అనేటువంటిది, కోరిక అనేది లేదు. అదంతా కూడా అదంతా వదిలివేసినట్టు నా మనసు ఇప్పుడు ఎలా ఉన్నదంటే కట్టెలు లేని అగ్నిలాగానే శమించిపోయింది. అదే కట్టె వెంట కట్టె వేస్తే అగ్ని మండుతూనే ఉంటుంది. కొన్ని కట్టెలు మండుతూ ఉన్నాయి, ఇంకా మనం కట్టె అందించలేదు. అంత మట్టికి మండి అదంతా బొగ్గై బొగ్గి కాస్త నుసై మొత్తం బూడిదిగా మారిపోతుంది, అక్కడ మంట ఉండదు అని చెప్పినట్లుగానే చెబుతూ ఏ విధంగా అంటే తరించడానికి దుస్సాధ్యములు అయినవి ఒక్కొక్కసారి అయితే చిరకాలము కూడా దీర్ఘకాలం ఒకే విధంగా ఉండేటువంటివి దుస్సహములు అంటే సహించడానికి సాధ్యముగానటువంటివి పలు విధ రకాలైనటువంటి జన్మ పరంపరకు మళ్ళీ యొక్క శరీరాలు వస్తూ పోతూ ఉండటం, ఆ శరీరాల రాకపోకలలో పడేటువంటి క్లేశపాసాలు సుఖదుఖాలు పడలేకపోవడం, అటువంటి రకరకాల జన్మ పరంపరలకు ఒకే శరీరం వస్తుందా అంటే మానవ శరీరం మాత్రమే కాదు, వాడు చేసినటువంటి కర్మలకు అనుగుణమైనటువంటి మరి ఆ కర్మల ఫలితాలకు అనుగుణమైనటువంటి దేహాలు సంప్రాప్తమవుతాయి. కాబట్టి జన్మ పరంపరలకు హేతుభూతాలు అయినటువంటివి కామము, క్రోధము, మరి మొదలైనటువంటి కామక్రోధ లోభమోహ మద మత్సరాలు అనే దీర్ఘదోషాలను కలగజేసేటువంటివి అయిన గొప్ప ఆపదలన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నశింపజేసేసాను. అంతేకాదు రెండవది లేనిది అద్వయస్వరూపుడు, చిత్స్వరూపుడు, ఏకమాత్రుడు అయిన మహేశ్వరుడు నాకు సంప్రాప్తమయ్యాడు. అంటే పూర్ణాత్మస్వరూపమే అయ్యాను నేను. ఎలాగంటే సాక్షి చైతన్యమున జడత్వము అనేటువంటిది జ్ఞానము చేత బాధితమైంది కదా.
ఆ సాక్షి చైతన్యమున ఏమున్నది? జడత్వము అనే అజ్ఞానమున్నది. ఆ అజ్ఞానము జ్ఞానము చేత అది బాధించబడింది, అందుచే అది నశించిపోయింది అని శ్రీ వశిష్ఠ గురుదేవులు శ్రీరామచంద్రునికి ఆ ప్రహ్లాదుని యొక్క విషయాన్ని గురించి ఉపశమ ప్రకరణమునందు బ్రహ్మాత్మ లాభము అంటే ఆ బ్రహ్మ తత్వాన్ని పొందినటువంటి దాని యొక్క లాభము, ఆత్మలాభము, బ్రహ్మతత్వాన్ని పొందిన ఆత్మ యొక్క లాభాన్ని గురించి వర్ణించి తెలియజేస్తూ చేశారు. చేసి ఇంకా ప్రహ్లాదుడు ఇలా అంటున్నాడు రామా అని చెబుతూ చాలా దినాలు ఈ విధంగా గడిచిపోయినవి. గడిచిపోయిన తర్వాత నేడు నేను అంటే ఈరోజు నిరతిశయానంద స్వరూపమైనటువంటి ఆత్మ స్మృతికి వచ్చింది. ఎటువంటి అతిశయము కానీ ఎటువంటి అదనంగా ఉన్నటువంటిది కానీ లేదు. సహజమైనటువంటి ఆనంద స్వరూపము ఏదైతే ఉన్నదో ఆ ఆత్మ నాకు ఇప్పుడు స్మృతికి వచ్చింది. ఓ భగవంతుడా, అదృష్టవశము చేత నేను నిన్ను పొందాను. నా యొక్క నాకు నిన్ను పొందేటువంటి అర్హత అనేది లభించింది. కాబట్టి మహాత్ముడవగుని నీకు నేను నమస్కరిస్తున్నాను. అభివంధ్యాద చాలోక్య చిరమాలిన్యతే మయా కోన్యః స్యాత్వధృతే బంధుర్భగవన్ భువనత్రయే. నిన్ను చూస్తూ నమస్కరించి, ఏ విధంగా నిన్ను చూస్తూ ఉన్నాను, నమస్కరిస్తూ ఉన్నాను, చిరాలింగనం చేసుకుంటూ ఉన్నాను. అంతేకాదు ఏకత్వమును క్షీరోదక న్యాయమున పొందుచూ ఉన్నాను. పాలలో నీళ్లు పోస్తే నీళ్లు కూడా పాలైపోతాయి, తెల్లగా అయిపోతాయి. అంటే పాలు నీళ్లు కలిస్తే ఏకమ ఏకవృత్తి అవలంబించినట్లుగానే భగవాన్ నేను క్షీరోదక న్యాయమున పొందుచూ ఉన్నాను. ఓ భగవానుడా, నీవుగాక ముల్లోకములన పరమప్రియుడు నాకు మరి ఇంకెవడున్నాడు? ఎవ్వరూ లేరు అని చెబుతూ, ఓ ఆత్మ భగవానుడా, నేను నిన్ను దర్శించాను, నమస్కరించాను, చిరకాలము కూడా కౌగిలించుకొని ఉన్నాను. మరి పాలు నీళ్ళలాగానే సమరస వృత్తితో అనుభవిస్తూ ఉన్నాను. ముల్లోకాల యందు కూడా నీకంటే వేరుగా పరమ ప్రియమైనటువంటి బంధువు నాకు ఇంకెవడున్నాడు? ఎవ్వడూ లేడు కదా. నిన్ను పొందనంత వరకు కూడా రక్షణము కానీ, ధ్వంసము కానీ, స్తవనము కానీ, గమనము కానీ మొదలైన ఈ క్రియలు ఏవైతే ఉన్నాయో తదితరమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా జరుగుతూనే ఉన్నవి. అయితే ఇప్పుడు నేను నిన్ను పొంది ఉన్నాను, చూశాను, మరి నిన్ను పొందాను.
నీ మరి నీవేం చేస్తున్నావు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఇక ఈ క్రియలన్నీ సంభవాలు అవుతాయా? ఎందుకు? నేను ఇతరమైనటువంటి విషయాలు అనేటువంటివి లేనివాడనయ్యాను. సర్వము నేనేమి చేస్తున్నాను అంటే ఏమీ చేయడం లేదు, అన్నీయు నేను ఏ చేస్తున్నాను. ఎందుకు? సర్వాత్మస్వరూపుడును కాబట్టి. నువ్వు ఎక్కడికి వెళుతున్నావు? నేను ఎక్కడికి వెళ్ళడం లేదు. లేదు, సర్వము నేనే అయ్యున్నాను, స్వర సర్వానికి సర్వవ్యాపకమై ఉన్నాను అని చెప్పడం. అంటే ఇక్కడ వెళ్ళడం చేయడం అనేటువంటి క్రియలు సంభవమవుతాయా? అది కేవలం పరిచ్ఛిన్నాత్మకే కదా సంభవమవుతాయి అని చెబుతూ స్వసత్తాపూరితాశేష విశ్వ విశ్వజనీన బోహ సర్వత్ర లక్ష్యసే నిత్యా మధునాక్వ ఫలాయసే. నీవు నీ సత్త వలన విశ్వమంతటినీ కూడా వ్యాపించి ఉన్నావు, సర్వత్రా కూడా ఆగపడుతూ ఉన్నావు. ఇప్పుడు నీవెచ్చటికి పారిపోవచ్చు ఉన్నావు అంటే నీ యొక్క సత్త చేత, నీ సమర్థ చేత మరి ప్రపంచమంతటినీ కూడా పూరించిన వాడవే కదా, మొత్తాన్ని నిండింపజేసేవాడివి కదా, లోకం మొత్తానికి హితం చేసేవాడివి నీవే కదా ఓ ఆత్మదేవా. నీవు నాకు నిత్యము కూడా సర్వత్రా కూడా ఎక్కడ చూసినా గోచరిస్తూ ఉన్నావు కాబట్టి నీవు ఎక్కడికి పోతావు? నాకు తెలియక నాకు కనబడక నీవు ఎక్కడికి పోతావు అని చెబుతూ, అంటే జన్మ వలన కలిగినటువంటి భేదము పూర్వం మన మధ్య ఉన్నది, ఇప్పుడైతే అది తొలగిపోయింది. ఇప్పుడు నీవు నాకు సమా సమీపస్తుడివి, చాలా దగ్గర వాడివయ్యావు కాబట్టి హితుడా, అదృష్టవశము చేత నేడు నీ సాక్షాత్కారాన్ని పొంది ఉన్నాను అని ప్రహ్లాదుడు ప్రార్థించుకుంటూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.